మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామములో బేతేలు సువార్త శ్రోతలకు ఈ రాత్రికాల సమయమున నా ప్రేమపూర్వకమైన శుభములను వందనాలు అందరికీ తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా కాపాడును గాక. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రి లైవ్ కాకుండా నేరుగా వీడియోలోనికి వస్తూ ఉన్నాను. మరి ఇది శ్రద్ధగా చివరి వరకు వినండి. మీరు ఎప్పుడైనా సరే మా బేతేల్ S bethel Suvartha అనేటువంటి ఛానల్ ద్వారా ప్యూర్ వాక్యమే వింటారు. ఇంకా విమర్శలు ఉండవు, దిద్దుకుంటానికి గద్దింపు ఉంటుంది, హెచ్చరికలు ఉంటాయి. నిర్మోహమాటం లేకుండా దేవుని వాక్యమే మీకు తెలియజేస్తాం. ఉదయకాలం లైవ్ ఇచ్చినా, సాయంత్రం లైవ్ ఇచ్చినా, లేక వీడియో పెట్టినా, ఆడియో పెట్టినా మీకు లైవ్ ద్వారా అపోస్తుల బోధ మీకు తెలియపరుస్తూ ఉంటామండి. కాబట్టి చివరి వరకు వినండి, గొప్ప ఆశీర్వాదాలు పొందండి. మనలను ఒక సేవకుడు వచ్చి ఆశీర్వదించడం కాదు, మనలను మన దేవుడే ఆశీర్వదించాల. ఆయన ఇశ్రాయేలుకి ఏమన్నాడు? నీవు పిండి పిండి తొట్టియు దీవించబడునన్నాడు. పొలములో దీవించబడతా, గవిని యొద్ద దీవించబడతా. ఎప్పుడు? ఆయన మాటలు శ్రద్ధగా విని గైకొనినప్పుడు. ఈ రాత్రి మీరు కూడా అట్లా ఉండాలని మరి కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథము ఐదవ కీర్తనలో మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. చదవబడిన ఈ లేఖనాలు ఈ రాత్రి కాల సమయములో మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. దేవుని దగ్గర ప్రార్థన సిద్ధం చేసుకుని దావీదు వెళుతూ వస్తున్నాడు. ఈ ఉదయకాలమున దావీదు సిద్ధపరుచుకున్న ఉదయకాల ప్రార్థనలో ఫస్ట్ దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఏమంటున్నాడంటే, యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము అంటున్నాడు. ఒకటి, దేవు దేవునితో చెప్పిన మాటలు దేవుడు విను అని బతిమాలుతున్నాడు. నా ధ్యానం నా ధ్యానం అంటున్నాడు. నా ధ్యానము మీద లక్ష్యముంచుము అంటున్నాడు. ఈరోజు నీవు బైబిల్ని చదివి, నాయనా నాకు ఈ ధ్యానాన్ని వివరణ దయచేయమని అడుగుతున్నావా?
అసలు నువ్వు బైబిల్ చదువుతున్నావా లేదా? బైబిల్ చదివితే, ప్రార్థన చేస్తే నీ లక్ష్యం నా లక్ష్యం దేవుని మీదే. మనము దేవుని మీదనే లక్ష్యాన్ని నుంచుకుని మనం ప్రార్థన చేసిన, బైబిల్ చదివినా, అనగా దేవునితో నువ్వు మాట్లాడినా, దేవుని మాట నువ్వు వినినను అది శ్రేష్టమైన ధ్యానమవుతుంది. మన లక్ష్యం మన అవసరతల మీద కాదు, మన దేవుని మీద. మనము ప్రతి హృదయాన్ని కొత్త మనస్సాక్షితోటి ప్రార్థించాలి. ప్రతి సాయంత్రం క్రొత్త మనస్సాక్షితోటి ప్రార్థించాలి. కాబట్టి నీవు నేను ఈ రాత్రి లక్ష్యముంచవలసిన విషయం ఏమిటి అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి. మన లక్ష్యం అదే, మన గురి అదే. మనము మన మనస్సును ప్రభువు మీద నిలిపి ధ్యానం చేసినప్పుడు, మనము మన ప్రార్థన చేసినప్పుడు దాని మీద దేవుడు లక్ష్యముంచుతాడు. మన ధ్యానం మీద లక్ష్యం ఉంచుతాడు. ఈ రాత్రి మీరు నేర్చుకోవలసిన గొప్ప విషయము ప్రభువే లక్ష్యం. పేతురు పత్రికలో మరొక మాట ఉంటుంది. మొదటి పేతురు మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనములో పంతొమ్మిదవ వచనములో రెండో పేతురు పంతొమ్మిదవ వచనంలో ఇలాగ రాయబడి ఉంది, మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటగల చోటున వెలుగిచ్చు దీపమై ఉన్నట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. ఈ రాత్రి ఈ మాటలను గమనించండి. మన గురి ప్రభువే, మన లక్ష్యము ప్రభువాక్యమే. ప్రభువాక్యం అంటే ఎక్కడయో కాదు, ప్రజెంట్ మనకి పత్రికల్లో ఇవ్వబడినవి మనం అనుసరించాలి. పత్రికల్లో ఏదైతే ఇవ్వబడిందో దాన్ని అనుసరించి నడవటమే లక్ష్యం.
మనము అపోస్తుల పునాదులో ఉండాలి, ఇదే లక్ష్యం. ఈ రాత్రి నీ కష్ట దినాలు ఎలా ఉన్నాయి, నీ శ్రమలు ఎలా ఉన్నాయి, నువ్వు ఏ విషయంలో గాబరా పడుతున్నావు, ఇవన్నీ నోటి మాటలతో చెప్పటం లేదు. నీవు హృదయపూర్వకంగా దేవుని మీద, దేవుని వాక్యం మీద లక్ష్యం ఉంచితే నీ జీవితంలో కష్టమైనవన్నీ కూడా సుసాధ్యంగా, తేలికగా నీ ప్రభువు చేస్తాడు. మేం చెయ్యం, ఎవరు చేయలేరు, ఆయన మాత్రమే చేస్తాడు. ఆయన మీద లక్ష్యం ఉంచుము. ఈ రాత్రి ప్రార్థనలో ఏకీవించుము. రేపటి ఉదయకాలమునకు నీవు సొంతంగా నిద్ర లేచిన వెంటనే బైబిల్ చేత పట్టుకుని వెంటనే కళ్ళు మూసుకుని నీవున్న మంచం మీదనైనాను, సాప మీద అయినాను, కిందైనాను మోకాళ్ళుని ప్రార్థించేయి. ప్రతి ఉదయం ఇంతే, ప్రతి సాయంత్రము ప్రార్థన. అప్పుడు ప్రార్థించి ఫస్ట్ స్తుతులు చెల్లించి ప్రార్థించి తదుపరి ఒక అధ్యాయం కానీ ఒక నాలుగు వచనాలు కానీ వాక్యాన్ని చదివి మరలా చిన్న ప్రార్థన చేసి ఈ రా ఈరోజు మీరిచ్చిన లేఖనాల ద్వారా నన్ను నడిపించు ప్రభువా అని మన దినచర్యను కొనసాగించాలి. అప్పుడు మన ప్రార్థనలకు ఆయన జవాబిస్తాడు. ఈ రాత్రి ఆ కల్వరి నాథుడు మన కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన యేసు ప్రభువారు మన మీద లక్ష్యముంచి మనలను దీవించి మన అవసరతలు తీర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. కరుణా సంపన్నుడు అయిన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి సమయంలో ఐదవ కీర్తన ఒకటవ వచనం ద్వారా మాతో నాతో మాట్లాడారు. నాయన, మా మీద లక్ష్యముంచండి. మా గురి మా ప్రభువే, మా గురి మా మా వేకు చుక్కైన దేవుని మీ వాక్యమేనైనా దీని మీదనే మేము లక్ష్యముంచుతూ ఉన్నాము. ఈ రాత్రి నాయన నీ ప్రియులు డ్యూటీలకి వెళ్ళి తిరిగి వచ్చినారు. నాయన, వారి శరీరాలకు బలము శక్తి దయచేయండి. ఈ రాత్రి సహోదరులను దర్శించండి. కుటుంబాల జడలు ఎక్కువగా ఉన్నాయి, శ్రమలు ఎక్కువగా ఉన్నాయి, దుఃఖాలు ఎక్కువగా ఉన్నాయి, బాధలు ఎక్కువగా ఉన్నాయి. తల్లిదండ్రులుగా వారు కృంగుతూ నీ దగ్గరికి వస్తూ ఉంటుండగా నాయన అన్నిటికీ జవాబు ఇచ్చే దేవుడవు నీవే, సాలిన దేవుడవు నీవే, నీవే గొప్ప కార్యం చేయండి నాయన. ఈ రాత్రి ఎవరైతే దీన మనసుతోటి విరిగి నలిగిన హృదయంతో పాపిని దేవాని నీ దగ్గరికి వస్తున్నారో ఎంత మాత్రం త్రోసివేసే దేవుడు కాదు కనుక నీవే క్షమించి, నీవే రక్షించి, నీవే కాపాడి నీ బిడ్డలను సంరక్షణ చేయండి నాయన. కుటుంబం అంతా రక్షణ పొందుకున్నట్టుకు సహాయం చేయండి. ఈ రాత్రి నాయన ఏ చీకటి శక్తుల చేత గాని, రోగాల చేత గాని, సమస్యల చేత గాని పీడింపబడుతున్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి.
నాయన సంఘస్థులను బలపరచండి. నాయన బేతేలు సువార్త శ్రోతలందరినీ దీవించండి. గల్ఫలో, ఇండియాలో, పక్క రాష్ట్రాల్లో, అన్ని అనేక స్థలాల్లో నీ మాటలు వింటున్న ప్రతి వారి మీద మీ ఆశీర్వాదములు ఉంచమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అందరికీ వందనాలు. మీరు ఏదైనా విషయాలు తెలియజేస్తే అది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభుయేసు క్రీస్తు కృప ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి.